Hi viewers, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శ్రావణమాసం, వర్ష ఋతువు. ఈరోజు భరణి నక్షత్రం అండి. అలాగే ఈరోజు శ్రావణ శుక్రవారము. ఈరోజు మనం జపించవలసిన మంత్రం ఓం గజలక్ష్మి అయి నమః అనే నామాన్ని జపించాలి. ఈ నామాన్ని జపించడం వలన సిరి సంపదలు అనేవి ప్రాప్తిస్తాయి. సిరి సంపదలు అంటే డబ్బు ఒకటే కాదండి, జ్ఞానం, ఐశ్వర్యం, తెలివితేటలు, బుద్ధి ఇవన్నీ కూడా సిరి సంపదల కిందకే వస్తాయండి. ఆరోగ్యం కూడా. సో ఈరోజు మంత్రబలం ఓం గజలక్ష్మి అయి నమః, ఓం గజలక్ష్మి అయి నమః, ఓం గజలక్ష్మి అయి నమః. అందరూ కూడా ఈ నామాన్ని ఈరోజు నూట ఎనిమిది సార్లు జపించండి. ఈరోజు మంచి మాట. ఈరోజు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. స్వతంత్రంగా జీవించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది అండి. అది ప్రతి ఒక్కరి కోరిక కూడా. ఒక ఆర్మీ మ్యాన్ ఉంటాడండి. అతను ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి జాబ్ చేసుకొని కష్టపడుతూ ఉంటాడు. ఎక్సర్సైజ్ చేసుకొని డ్యూటీ చేసి దేశాన్ని కాపాడి ఆ వచ్చిన డబ్బుతోని కుటుంబాన్ని పోషిస్తూ ఉంటాడు. అదే ఇంట్లో పని లేకుండా ఉన్న వాళ్ళు లేటుగా లేచి పేరెంట్స్ ఇచ్చిన డబ్బులతో ఇష్టం వచ్చినట్టు డబ్బులు ఖర్చు చేస్తారు. ఇంకొంతమంది ఉంటారు, స్వతంత్రం ఉన్నా కూడా వ్యసనాలకు బానిస అవుతూ రోడ్లపై తిరుగుతూ ఉంటారు. ఇక్కడ డిసిప్లైన్తో ఉన్నవారికి మాత్రమే గౌరవం అనేది ఉంటుంది అండి. స్వతంత్రంగా బ్రతకడం కోసం కొంతమంది పిల్లలు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ పీజీస్లో ఉండడం, హాస్టల్స్లో ఉండడం, ఇలా ఉండడం చేస్తున్నారండి. అలా ఉంటున్నప్పుడు బయట ఎవరో ఒకరు ఏదో ఇప్పుడు మనం డాగ్కి కదా బిస్కెట్స్ వేసి మచ్చిక చేసుకున్నట్టుగా ఈ ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ బయట వాళ్ళు ఏదో ఒక ఆశ చూపించి వాళ్ళను లొంగదీసుకుంటున్నారు. అదే పేరెంట్స్ కరెక్ట్గా ట్రైన్ చేసిన పిల్లలైతే దేనికి లొంగరు అండి. ఇంట్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇంట్లో ఒక డాగ్ని పెంచుకుంటామండి, దాన్ని ఇంట్లో హోమ్ డాగ్ అని అంటాము, దానికి గౌరవం ఉంటుంది. అదే బయట తిరిగి స్ట్రీట్లో వీధి కుక్కలకి ఏమంటారండి, స్ట్రీట్ డాగ్స్ అంటారు. అదేవిధంగా కూడా మనం ఎంత గౌరవంగా ఉంటే అంత బాగుంటుంది అండి. ఎప్పుడు స్వతంత్రంగా ఉండాలి అనుకునేవారు ఎప్పుడు గౌరవంగా ఉండలేరు, బ్రతకలేరు. మనం స్వతంత్రంగా బ్రతకాలి, కానీ మన మనసుని మన ఆలోచనలను స్వతంత్రంగా వదలకూడదు. వాటిని ఎప్పుడు కూడా కంట్రోల్లో పెట్టాలి, క్రమశిక్షణలో ఉంచుకోవాలి. ఇది ఈరోజు మంచి మాట. ఇక ఈరోజు తారాబలం అండి. భరణి నక్షత్రాన్ని నిత్య నక్షత్రంగా తీసుకుంటే అశ్విని మఖ మూల నక్షత్రం వారికి సంపదధార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి జన్మతార, కృతికా ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి పరమమిత్రతార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి మిత్రతార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి నైదనతార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి సాధకతార, పునర్వసు విశాఖ పూర్వాభద్ర నక్షత్రం వారికి ప్రత్యక్తార, పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి క్షేమతార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి విపత్తార.
ఇక రేపు శ్రీ శ్రీకృష్ణ జన్మాష్టమి అండి. గోకులాష్టమి అని కూడా అంటారు. అలా ఎందుకు అంటారని చెప్పేసి రేపు మనం కథ చెప్పుకుందామండి. ద్వాపర యుగంలో శ్రీకృష్ణ జన్మాష్టమి అనేది వస్తుంది అండి. శ్రీకృష్ణుడు అనేవారు ఉన్నారు. ద్వాపర యుగానికన్నా ముందు యుగం త్రేతాయుగం. త్రేతాయుగంలో సీత శ్రీరాముల వారు వనవాసంలో ఉన్నారు. వారు ఏం చేసేవారంటే ఆహారంగా భూమిలోని కందమూలాలను స్వీకరించేవారు. అప్పుడు వారికి దాహం వేస్తుంది అండి. నీటి కోసం వెతికితే నీరు అక్కడ కనిపించదు. అప్పుడు ఒక మయూర పక్షి అంటే నెమలి వచ్చి నీటికి నేను దారి చూపిస్తాను తీసుకు అని తీసుకెళ్తుంది అండి. దారి ఎలా చూపిస్తుంది అంటే ఆ నెమలికి ఉన్న పింఛాన్ని ఒక్కొక్కటిగా వదులుతూ దారి చూపిస్తుంది అండి. అక్కడ చిన్న జలపాతానికి దారి చూపిస్తుంది. అప్పుడు సీతారాములు ఆ నీటిని తా తాగి దాహాన్ని తీర్చుకుంటారు. ఆ తర్వాత శ్రీరాముల వారు నెమలి వైపు చూడంగానే ఆశ్చర్యపడతారు. ఆ తర్వాత బాధ కూడా పడతారండి. ఎందుకంటే పాము సంవత్సరం పాము తన శరీరాన్ని వదులుకొని కొత్త శరీరాన్ని ఎలాగైతే తీసుకుంటుందో నెమలి కూడా సంవత్సరానికి ఒకసారి తన శరీరంలోని నెమలి పింఛాలన్నీ వదిలేసి కొత్తగా మారు మార్ ఈకల్ని పెంచుకుంటుంది అండి. అవి పెరగడానికి మూడు నాలుగు నెలలు పడుతుంది. అయితే ఏ ఋతువులో అయితే ఈకల్ని పెంచుకు వదిలేస్తుందో ఆ ఋతువు కాదండి ఇప్పుడు ఈకలను వదిలేసే ఋతువు కాదు. ఆ నెమలి ఈకల్ని వదిలేయడం వల్ల రక్తం కారుతూ ఉంటుంది. సీతమ్మ తల్లికి గొప్ప వరం ఏమిటి అంటే తను ప్రకృతిని అర్థం చేసుకుంటూ ఉంటుంది. ఏంటి మయూరమ్మ ఎందుకు ఇలా చేసావు అని అడిగితే, నెమలు ఈకలు లేకు ఈకలు లేకున్నా ఇది నా భాగ్యం, మీకు ఇంత మంచి దాహం తీర్చే దారిని చూపించాను, ఇదే నా అదృష్టం అని అనుకు అని చెప్తుంది అండి. అప్పుడు శ్రీరాములు నీకు ఏ వరం కావాలో కోరుకో అని అడిగితే నాకు ఏది వద్దు స్వామి అని మయూర పక్షి చెప్తుంది. అప్పుడు శ్రీరాముడు తనకి మాట ఇస్తాడు, ఈరోజు ఏదైతే నువ్వు మా కోసం చేసావో అందుకు నేను నీకు ఈ ఈ యుగంలో నేను మేము సన్యాసంలో ఉన్నాము, వచ్చే యుగంలో నేను నీ నెమలి పింఛాన్ని నా శిరస్సుపై అలంకారంగా ఉంచుకుంటాను అని చెప్పేసి మాట ఇస్తాడండి. అందుకే నెమలి పింఛం ఎక్కడ ఉంటే అక్కడ శ్రీకృష్ణుల వారు ఉంటారు. ప్రేమతో రేపు బాలకృష్ణుని పూజించండి, నెమలి పింఛాన్ని అలంకరించండి. ఒకవేళ నెమలి పింఛం లేకపోతే పూలు అక్షింతలు తీసుకొని అవే సమర్పించండి. స్వామి ఇదే నెమలి పింఛంగా భావించమని కృష్ణుడు తప్పకుండా స్వీకరిస్తాడండి. ఆ తర్వాత ఆ నెమలి పింఛాన్ని సాయంత్రం తులసీమాత దగ్గర ఉంచండి. ఎందుకంటే శ్రీకృష్ణుడు తులసీమాతకు చెప్తాడు, తులసీమాత శ్రీకృష్ణుని వివాహం చేసుకోవడానికి ధ్యానం చేసినప్పుడు నేను ఉన్నా లేకున్నా ఈ నెమలి పింఛం మాత్రం ఖచ్చితంగా నీ దగ్గర ఉంటుంది, ఇది ఉంటే నేను ఉన్నట్టే అని మాట ఇస్తాడు. అందుకనే సాయంత్రం తీసి తులసి దగ్గర పెట్టండి. అలాగే శ్రీకృష్ణునికి వెన్న పెట్టండి. ఇలా రేపు పూజ చేయడం వలన ప్రశాంతత లభిస్తుంది, ప్రేమ గౌరవం లభిస్తుంది, సత్సంతానం కూడా ప్రాప్తిస్తుంది. రేపు ఖచ్చితంగా భగవద్ భగవద్గీత చదవండి. కనీసం భగవద్గీతలో ఒక్క శ్లోకమైనా కూడా చదవండి.
ఇక ఈరోజు యోగక్షేమం. చాలామందికి యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయండి. చిన్న చిన్నగా అయినా కూడా పదే పదే యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. అది జన్మలగ్నంలో కానీ జన్మజాతకంలో కానీ ఇలాంటి ప్రమాదాలు ఉంటే ఆ అపమృత్యు దోషాలు, గండాంతరాల నుంచి విముక్తి కోసం ఈరోజు సాయంత్రం మృత్యుంజయ మంత్రాన్ని పఠించండి. లేదంటే శివుడిపై శివుడి ముందు బెల్లంపై నెయ్యి దీపాన్ని వెలిగించండి. లేదంటే విష్ణువు ముందు ఒక ప్రమిదలో ఉప్పు వేసి దానిపైన నెయ్యి వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. తదుపరి ఆ బెల్లాన్ని గోవుకు తినిపించండి. ఏదైతే ఉప్పు ఆ ఉప్పుని నీటిలో కలిపి ఏదైనా చెట్టుకు పోయండి.